కేంద్ర హోంమంత్రి అమిత్ షా నక్సలైట్లకు లొంగిపోవాలంటూ పిలుపు ఇచ్చారు. నక్సలిజాన్ని నిరూపించేందుకు Operation Kagar పేరుతో కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా శ్రమిస్తున్న తరుణంలో హింసను వీడనాడి సామాన్య ప్రజల జీవనాధారంలోకి రావాలంటూ ఈ ఆఫర్ ఇచ్చారు. నిజామాబాద్లో పసుపు బోర్డు కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన బహిరంగ సభలో ఈ వ్యాఖ్యలు చేశారు. నక్సలిజాన్ని దేశం నుండి పూర్తిగా తొలగించాలన్నదే ప్రధాని మోదీ లక్ష్యమని, వచ్చే ఏడాది మార్చి ముప్పై లోపల నక్సలిజానికి ముగింపు పలకనున్నట్లు అమిత్ షా వెల్లడించారు. ఇప్పటి వరకు దాదాపు పదివేల మంది నక్సలైట్లు లొంగిపోయినట్లు చెప్పారు. ప్రస్తుతం భద్రతా బలగాలు నక్సల్ స్థావరాలపై దాడులు నిర్వహిస్తున్నాయని, ఈ దాడుల్లో పలువురు అగ్రనాయకులు మృతి చెందుతున్నారని పేర్కొన్నారు. ఇటీవల కాలంలో నక్సల్ ఉద్యమానికి ఆదరణ తగ్గిపోతుండడం, కొత్త క్యాడర్ చేరికలు లేకపోవడం, ఉద్యమాల్లో ఉత్సాహం తగ్గిపోవడం వంటి పరిణామాల మధ్య ఉన్న అగ్రనాయకులు కూడా లక్ష్యంగా మారుతున్నారు. మరోవైపు మావోయిస్టులు సానుభూతి పరులు నుంచి కూడా ప్రజాస్వామ్య విధానాలను అంగీకరించి చట్టబద్ధంగా పోరాటం చేయాలని సూచనలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అమిత్ షా లాంటి కీలక నేత నుండి వచ్చిన లొంగిపోమని పిలుపు మావోయిస్టు శిబిరాల్లో ఎలా స్పందన కలిగిస్తుందో చూడాలి. ముఖ్య నేతలు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారా అనే ప్రశ్న ప్రస్తుతం చర్చనీయాంశమవుతోంది.